ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో ఏంటిదంటే గ్రూప్ -1 Re-Evaluation case సంబంధించినటువంటి ఒక పిటిషనర్ అయితే వేయడం జరిగింది. సో మొత్తం 23 మంది కలిసి ఈ యొక్క పిటిషన్ వేయడం జరిగిందండి హైకోర్టులో. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి సార్, గ్రూప్ -1 Re-Evaluation ప్రక్రియ సరైన ఎక్స్పర్ట్ వాళ్ళతో జరగలేదనేసి ఇక్కడ కేసు వేయడం జరిగిందనమాట. సో ఎవరైతే ఎక్స్పర్ట్ను అపాయింట్మెంట్ చేసి వాళ్ళతో ఈ పేపర్ ఎవాల్యుయేషన్ చేయలేదు, సో ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది ఆపివేయాలి, లేకపోతే కేసు తేలేంత వరకు ఈ 23 పోస్టులను పక్కన పెట్టాలనేసి ఈ యొక్క కేసు అయితే వేయడం జరిగిందండి. సో అయితే వాస్తవంగా ఏంటిదంటే దీనికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్ వాళ్ళతో దిద్దించారనేసి ఆల్రెడీ టీజీపీఎస్సి మనకు ఒక వెబ్ నోట్స్తో కొంతమంది ఇంత ఈ లాంగ్వేజ్కి ఇంత, ఈ సబ్జెక్ట్కి ఇంతమంది అనేసి అప్పుడు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఈ కేస్ స్టేటస్ ఏదైతే ఉన్నదో కరెక్ట్ ప్రాసెస్ అనేది జరగలేదు. మన తెలుగు అభ్యర్థులకైతే కొంచెం అన్యాయం జరిగింది. సో ఇంగ్లీష్ వాళ్ళకి ఎక్కువ మార్క్స్ వేసారన్నట్టుగా కొంచెం ప్రచారం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి హైకోర్టు అనేది నిజ నిర్ధారణలు తెలియజేస్తారనమాట. సో ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి రేపు కేసు హియరింగ్ వస్తుందండి. సో రేపు కనుక చూసుకున్నట్లయితే మొదటి హియరింగు 8658 నెంబర్లో ఇక్కడ చూడొచ్చు, 8658 నెంబర్లోనే సో ఐటమ్ నెంబర్ 4 గాను ఈ యొక్క హియరింగ్ జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ కావాలంటే రేపు వరకు మనం చూడాల్సిన విషయం, ఆగాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో రేపు ఏం చెప్తారు, దీనికి సంబంధించినటువంటి మళ్ళీ రివాల్యుయేషన్ చేయాల్సి ఉంటుందా, లేకపోతే ఎక్స్పర్ట్ కమిటీ పెట్టి ఈ యొక్క రివాల్యుయేషన్ అనేది వాల్యుయేషన్ అనేది ఖచ్చితంగా సంపూర్ణంగా జరిగిందా లేదా అనేసి సో రేపు జరగాల్సిన విషయం అండి. సో చూద్దాం. సో దీనికి సంబంధించినటువంటి కేసు అప్డేట్ ఇంకా ఏదైనా వస్తే మళ్ళీ తెలియపరుస్తానండి. ఇంకో విషయం ఏంటిదంటే ఎవరికైతే గ్రూప్ -1 గ్రూప్ 2 మిస్ అయ్యారో my dear friends, వాళ్ళు మీ యొక్క ప్రిపరేషన్ అనేది యథావిధిగా కంటిన్యూలో ఉంచుకోండి. ఎందుకంటే మనకు దాదాపుగా మళ్ళీ 10,000 పైగా ఇక్కడ మనకు గ్రామ రెవెన్యూ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు, తర్వాత అంగన్వాడీ పోస్టులు, తర్వాత వేరే వేరే సెక్టర్ల డిపార్ట్మెంట్లలో దాదాపుగా 30,000 పోస్టుల పైగా వేకెన్సీస్ ఉన్నాయంటూగా సమాచారం వస్తుంది. సో దానికోసం ప్రిపేర్ కాండి my dear friends. So రేపు దీనికి సంబంధించినటువంటి కేసు హియరింగ్ ఏమైనా వస్తే మిమ్మల్ని తెలియపరుస్తాను. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.